పిల్లడు అనుకుని వెళ్ళింది. పట్టుకో పట్టుకో పట్టుకో, పరుగు పరుగు. వీడికి డౌట్ వచ్చింది, పిల్లోడు అనుకుంటే పాప ఏడుస్తున్నాడు అనుకుని చూస్తున్నాడు. రే అయ్యో పడిపోయాడు. అయ్యయ్యో అరే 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 అరే, వీడు వచ్చాడు. అయ్యో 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 అయ్యో, మన కనుక ఇలాగ ఇక్కడ చేస్తే కనుక ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు మనల్ని. అమ్మ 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 అమ్మ, పరుగు పరుగు. అరే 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 అరే, పేరెంట్స్ అక్కడ ఎతుకుతుంది పిల్ల పాపం. బాల్ వదిలేసి మరీ పరిగెడుతుంది. ఇద్దరు కలిసి పడ్డారు. అంతే, ఏం చూస్తున్నాడు మరి. అయిపోయాడు అయిపోయాడు అయిపోయాడు. అది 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 అమ్మో అయ్యో.
ఇంకోసారి కట్నం అడుగుతావా?
Shoot ready. Super shot. అబ్బా ఇది సూపర్. అమ్మ అదిరింది. ఏదో చేద్దామంటే ఏదో అయింది. అమ్మ అమ్మ డబుల్ షాట్. అయ్యో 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 అయ్యో, పగిలింది ముఖం పగిలింది. భయపడతా ఉన్నాడు, ఆడి ముఖమే పగిలింది. అది పాపం. అయ్యయ్యయ్య అయ్యా, పట్టుకో పట్టుకో. అయ్యి పడింది. అయ్యయ్యో టీవీ పగిలిపోయిందిగా. ప్రాంక్ ప్రాంక్ అయిపోతే టీవీ పగిలింది. వీడి మొహం చుట్టూ మొత్తం రాసింది బ్లాక్.
ఏమ్మా బండి నిలిచిపోయేటుందమ్మా.
ఆహా
ఏం రాయిందే?
మాది పెట్రోల్ అయిపోయేటుంది మాము.
అబ్బా,
ఏం రాయింది? ఏం రా పెద్ద
పెట్రోల్ అయిపోయింది బండి, ఏం చేసేది?
పెట్రోల్ అయిపోయింది,
ఇంత పెద్ద బుల్లెట్ పెట్టుకున్న దాన్ని పెట్రోల్ పోసి నీకు బొగుసు లేకపోతే ఎందుకు రా బండి? ఎందుకు చెప్పుకోడే?
పీకింది.
ఉండు మా, ఏదో వచ్చేస్తాం.
ఏం చేసేది?
ఆడ ఒక బండి ఉంది, దాంతో పెట్రోల్ ఎక్కువ వచ్చేస్తాం.
ఏ వద్దా?
దుబ్బేస్తున్నాడు పెట్రోల్, తీసాడు, కొట్టేస్తున్నాడు, వేస్తాడు వేస్తాడు వేస్తాడు.
కూర్చోమా ఇప్పుడు.
ఇప్పుడు ఉంటుంది అసలు ట్విస్ట్. ఆడి బండి తోసుకొస్తున్నాడు.
బండి తోలుకొని వస్తా ఉన్నావా? ఏం తమ్ముడు బండి?
ఏ తోసుకొస్తాండవా?
ఏం లేదు కా, ఈడ చిన్నోళ్ళు బండి ఎత్తుకొని పోయిరే, పెట్రోల్ పోయకుండా డీజిల్ పోయినారు.
ఆ!
బండి ఆడ సీజ్ అయిపోతుంది.
డీజిలా?
వాడి బండిలో పెట్టద్దురా అప్పుడే అని చెప్పినాను, నువ్వు విన్నావా?
అయింది ఈడికి.
వాడు డీజిల్ పోతున్నాడంట ఇప్పుడు.
కడ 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 అది.
పోయి వద్దని చెప్పినాను.
అమ్మ! అది పని చేస్తున్నాడు జాగ్రత్తగా. హ్మ్. హ్మ్. ఆడు బొగాన కొట్టాడు. తీ. అయ్యో! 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 దెబ్బ కూడా తగిలింది. అయ్యయ్యో! అరే! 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 అర్రెర్రెర్రెర్రె! ఈడ పీక్కు అనుకుంటా. అబ్బా! ఏదో స్నేక్ ఫైటర్ లాగా ఉన్నాడు ఈడు. ఆ! పీకాడు అది. సూపర్ ఫైటర్ ఈడు అంతకన్నాను. అమ్మ! అమ్మ! అమ్మమ్మ! అమ్మ! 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 ఆ! కోడిని పట్టుకున్నాడు, పీక పట్టేసుకున్నాడు. అయ్యా! అరే! అయ్యయ్యో! ఇక్కడ ఏదో మ్యాజిక్ చేస్తున్నట్టున్నారు. అబ్బా! Magic, super magic. ఏ అయిపోయా అయిపోయా. ఏది? ఎక్కడ ఎక్కడుంది? పోయే. బా! పెద్ద ఎలక్ట్రీషియన్ వచ్చాడుగా, సిన్సియర్గా బిగుతున్నాడుగా. ఉమ్. అరే అరే, ప్రయోగం చేస్తుంది ఇప్పుడు ఈవిడ. ఆ! అయ్యో! స్కెలిటన్ అయిపోయింది ఒక్కసారిగా. అమ్మా! ఆ! అరే, ఓవర్గా రియాక్ట్ అయ్యాడు. అరే, గట్టిగా తీసింది. ఓ సూపర్ జంప్. ఎదురెట్టేసాడు. అబ్బా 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 అబ్బా. అయ్యా! అమ్మ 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 పట్టుకోండి ఎవడాడు. అరే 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 అరే, పాప గారి స్టైల్ తీరిపోయిందిగా. అయ్యా జంప్. అరే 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 అరే, స్కిడ్ అయ్యాడు. రై డైరెక్ట్ బాగాలేదు, ఆడు పడ్డాడు. అబ్బో, ఇన్ని కప్పలు వస్తున్నాయండి.
Nothing beats a Jet two holiday. And right
కుర్చీలో ఆగేసాడు సైలెంట్గా. ఆ సింగిల్ లెగ్తో కూడా ఆడిచ్చాడుగా. అయ్యా మొత్తం పోయినాయి. అయింది ఏదో అయింది ఇప్పుడు.
చలో.
అరే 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 అరే. వావ్. సంవత్సరాలు మూతి కూడా కొడుతున్నాడు. చిచ్చి చిచ్చి చిచ్చి, అది కూడా తెలియదు అడిగి. బాగా షేక్ చేసి పెట్టాడు.
ఏమవలా వాడికి అనుమానం వచ్చింది ఏంటో అని. వా సైలెంట్గా లేపేస్తున్నాడు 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 లేపేస్తున్నాడు. అయ్యా ఆహా, పొట్ట చూడు ఎలా ఉందో. అబ్బా ఆహా, ఇలా కూడా సైజ్ చేస్తారా? బ్యాక్ సైడ్ కట్ చేసి ఎదరు కవర్ చేయటం. అబ్బో పైన మళ్ళీ కోటేసి కవర్ చేసిందిగా, సూపర్. ఏడుస్తాగా. ఓకే ఓకే, అది విషయం.
హాయ్ అండి, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా చెప్పండి. అమ్మాయిలు అందంగా ఉంటారా, అబ్బాయిలు అందంగా ఉంటారా?
వాడు కడుక్కో,
అబ్బాయిలే అందంగా ఉంటారు.
కరెక్ట్గా చెప్పాడు.
మెంటలా మీకేమైనా? ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళి అడిగినా ఎవరిని అడిగినా చెప్తారు అమ్మాయిలు అందంగా ఉండేది.
అట్లానా?
అది అలా చేస్తున్నాడు, మొహం కడుక్కుంటున్నాడు.
ఒకసారి నీ ముఖం కడుకొని చూపి.
దెబ్బకు పిల్ల స్టన్ అయింది. ఏంటి కొద్దిగా పెట్టమంటున్నాడు టేస్ట్ చేయడానికి, అది పెట్టట్లా. సూపర్గా వచ్చింది. ఏదో మర్చిపోవడం తిరిగేలాగా మొత్తం ఎత్తుకుపోయాడు. ఏది ఎక్కడ ఉంది? ఏది వండిందంతా ఏం కనపడతలేదు. అయిపోయా, ఖాళీ, మొత్తం ఖాళీ. ఆహా, టబ్బు పెట్టాడుగా, టబ్బులో కూర్చుంది. అరే వెనకాతల వీడియో చూసిందిరా, దొరికిపోయాడు, పరుగు పరుగు. ఇది నెక్స్ట్ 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 లోపలికి వెళ్ళిపోయాడు. అమ్మ ఇంకేముంది, మడితి పూజ ఆడికి.
ఏం చేస్తున్నావు నాయన, చదువుకుంటున్నావా?
చదువుకుంటా కూడా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నా అంటే యూట్యూబ్లో డబ్బే డబ్బు అంటే మీరు కూడా స్టార్ట్ చేయండి అంటే లక్షల్లో సంపాదించాను అంటే నెలకి ఈ అంగడి ఒకటే కాదా, కంటెంట్ క్రియేషన్ అనేది ఒక సైడ్ బిజినెస్ గా పెట్టుకోండి అంటే
నీకు ఉందలే, ఉచిత సలహాలు ఇస్తున్నాడు.
డబ్బులు వస్తాయి దాంట్లో.
చాలా సింపుల్ అండి. reels చేయడం మీ ఫోన్ అండి, నేను క్రియేట్ చేస్తాను మీకు. డైలీ reels స్టార్ట్ చేయండి.
అది ఇప్పుడు వీడికి ఉంటుంది.
ఒక సిగరెట్ అండి, మంచిగా reels తినండి అంటే మీరు కూడా డబ్బులు సంపాదించుకోండి కంటెంట్ క్రియేషన్లో.
సంపాదించుకో సంపాదించుకో ఆంటీ.
సరే నాయన, నేను కూడా తీస్తా ఇంకా.
కాసేపు reels అయినా చూద్దాం.
అబ్బా రిలాక్స్గా చూస్తా reels, ఈ రీలే చూస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈయన ఒక పెద్ద యూట్యూబరు, మా ఊర్లోనే చాలా పెద్ద యూట్యూబర్. ఈయన చూడండి సిగరెట్ ఎంత బాగా తాగుతున్నారు.
అయిపోయా,
నా కంటెంట్ నచ్చితే ఫాలో అవ్వండి. Bye friends.
ఏడికి ఉంది, పరుగు పరుగు.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీకెత్తారులే ఈ రోజంతా.
అమ్మ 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 అమ్మ, ఇంకెక్కడ ఉంది? క్లోజ్.
పాములు పట్టేవాడు పాము కాటుకే పోయినట్టు కళావైద్యుడు కళావైద్యం వికటించి కాళ్ళు చేతులు పోగొట్టు.
ఏంటి పరిస్థితి, ఎలా అయిపోయింది దేవుడా. అది అమ్మా.
అమ్మమ్మ అయ్యో అయ్యో, పడిందిగా, పట్టుకుంది కాబట్టి. పెద్దవాళ్ళు ఉంటారు అన్ని చోట్ల. తోసేసి ఆడెత్తుకుంటున్నాడు చూడు. క్యాచ్ క్యాచ్, లేట్ అయింది కొంచెం. అది అది పొట్టలో గుచ్చుకున్నట్టు. Right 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 right. అయ్యో ఎయ్ ఎయ్ ఎయ్, ఒక్క దెబ్బ పడ్డాడు లోపల. ఆహా, పరుగు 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 పరుగు. గొడుగు కోసం, అయ్యి చి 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 చి, గొడుగు కోసం లేదు బాబా, చేసే పని వేరే. అయ్యయ్యో, అరే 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 అరే, పడిందమ్మా. అయ్యో, కప్పు కప్పు దేవుడా. అమ్మ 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 అమ్మ, అయ్యో పాప లాగేశాడు, చిరిగింది. అయ్యో అయ్యా అయ్యా, అరే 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 అయ్యో, అరే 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 అరే, ఇంతమంది చేశారో ఇది. పో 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 పో, భయపడ్డాడు పాపం. మోసం, అన్ని మోసాలే. అది అలాగ ఉండాలి. అంత పవర్ఫుల్లా. అమ్మ పడ్డాడుగా. ఏ అయ్యో బాబు, పడిపోయాడు. అమ్మా, కబడ్డీ కబడ్డీ కబడ్డీ. ఏ డాగ్ కూడా కబడ్డీ ఆడుతుంది. అరే అరే, రెండు మూతలు పెట్టచ్చు కదా. అటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఆడుకుంటుందా ఆంటీ ఆ అంకుల్ని. ఏంటి ప్లగ్ పెట్టక సౌండ్ వస్తుందని ఎత్తుకున్నాడు అటు ఇటు. అరే మళ్ళీ ట్రై చేస్తారా? ఇక్కడ ఫ్యాన్లో ఆంటీ ఏదో పెన్ను ఏదో పెడుతుంది సౌండ్ రావడానికి, ఏదో జరిగిపోతుందని చెప్తున్నాడు. మళ్ళీ ట్రై చేస్తున్నాడు. ఏ పెట్టకముందు సౌండ్ వస్తుంది. నువ్వు వచ్చి చూడు ఒకసారి, చూడు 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 చూడు. అలా రిక్వెస్ట్ చేశాడు. ఆడు పెట్టింది వర్కింగ్ అవుతుంది, సౌండ్ రావట్లా. అదేంటి నేను పెడుతుంటే వస్తుంది, నీకు రావట్లేదని చూస్తున్నాడు. మళ్ళీ తీసి మళ్ళీ పెడుతున్నాడు, మళ్ళీ సౌండ్ వస్తుంది. అరే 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 అరే, ఇదేంటి పద్దాక అలాగ వస్తుంది, నువ్వే చూడు నువ్వే చూడు నువ్వే చూడు అంటున్నాడు. అయ్యా, thanks friends, keep watching, subscribe my channel.